శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత కర్మయోగంలో ఈరోజు మనం 7, 8 శ్లోకాలను తెలుసుకుందాము. ఇంతకుముందు శ్లోకంలో అన్ని కర్మేంద్రియాలను బలవంతముగా అదుపులో ఉంచుకొని జ్ఞానేంద్రియాలను మాత్రము విచ్చలవిడిగా వదిలివేసి వాటితో శబ్దాది విషయాలను మనసులోకి తీసుకుంటూ వాటిని గురించి ఆలోచిస్తూ పైకి మాత్రం సన్యాసిలాగా ఉండేవారు కపటులు, వారు తమను తామే మోసం చేసుకుంటున్నారు అని ఉపదేశించారు. అలా ఉండకూడదు అని దీనిని మరింత స్పష్టంగా 7వ శ్లోకంలో వివరిస్తున్నారు. యస్త్వింద్రియాణి మనసా నియమ్యారభతేర్జున కర్మేంద్రియై కర్మయోగం అసక్తః స విశిష్యతే. యహ తు ఇంద్రియాణి, కానీ ఎవడైతే ఇంద్రియములను అంటే జ్ఞానేంద్రియములను మనసా నియమ్య ఆరభతే, మనస్సు ద్వారా వశపరుచుకొని ఆరభతే ఆచరించునో, ఏమి ఆచరించాలి అంటే అసక్త అనాసక్తుడై కర్మేంద్రియై అన్ని కర్మేంద్రియముల చేత కర్మయోగాన్ని ఆచరిస్తాడో సహ అతడు విశిష్యతే శ్రేష్ఠుడగును. కానీ అర్జున, మనస్సుతో జ్ఞానేంద్రియములను వశపరుచుకొని అనాసక్తుడై కర్మేంద్రియముల చేత కర్మయోగాచరణమును చేస్తాడో ఆ సాధకుడు శ్రేష్ఠుడు. కర్మేంద్రియాలను నిగ్రహించకుండా జ్ఞానేంద్రియాలను మాత్రం నిగ్రహించుకొని అనవసర విషయముల మీదకు జ్ఞానేంద్రియాలు పోకుండా ఆపుకొని మనస్సును కూడా నియంత్రించుకొని కర్మేంద్రియాలతో తనకు విహితమైన కర్మలను తనకు నిర్దేశించిన కర్మలను, సత్కర్మలను చేస్తాడో, వాటిని కూడా కర్మయోగ రూపంలో చేస్తాడో, కర్మయోగము అంటే రాగద్వేషములు లేకుండా సమతాభావనతో సత్కర్మలు చేయటం, అలాంటి కర్మలను చేస్తాడో అందులోనూ అసక్త అంటే ఎటువంటి ఆసక్తి లేకుండా కర్మలను చేస్తాడో అటువంటి సాధకుడు విశేషమైన ఫలితాన్ని పొందుతాడు. ఏమిటా విశేషమైన ఫలితము అంటే మనస్సు శుద్ధి అవుతుంది. మనస్సు శుద్ధి అయితే పరమాత్మ దర్శనము, తత్వజ్ఞానము కలుగుతుంది. ఇంతకుముందు శ్లోకంలో కపటి ఏం చేశాడు? కపటి కర్మేంద్రియాలను బలవంతంగా నిగ్రహించి జ్ఞానేంద్రియాలను విచ్చలవిడిగా వదిలివేసి దాని ద్వారా శబ్దాది విషయాలను మనస్సులోకి తీసుకొని మనస్సులో వాటి గురించి ఆలోచిస్తున్నాడు. అలా చేయకూడదు, అది తప్పు అంటున్నారు పరమాత్మ. ఎలా చేయాలి అంటే దానికి వ్యతిరేకంగా, అంటే మనస్సును జ్ఞానేంద్రియాలను నియంత్రించుకొని కర్మేంద్రియాలతో సత్కర్మాచరణ ఆసక్తి లేకుండా చేస్తే అప్పుడు విశేషమైన ఫలితములను సాధిస్తాము అంటున్నారు. అంటే శరీరం జగత్తులో, మనస్సు భగవంతుడిలో ఉంచి ప్రపంచంలో వ్యవహారాలు చేయటం శ్రేష్టము. అలా కాకుండా శరీరం ఆధ్యాత్మికంగా ఉంచి మనస్సు నిండా ప్రాపంచిక అనుబంధాలతో ఉండటము కపటత్వము అంటున్నారు. యస్త్వింద్రియాణి మనస నియమ్యారభతే అర్జున కర్మేంద్రియై కర్మయోగం అసక్తస్స విశిష్యతే. అయితే మనమేం చేయాలి అంటే 8వ శ్లోకంలో చెప్తున్నారు. నియతం కురు కర్మత్వం కర్మజ్యాయోహ్య కర్మణః శరీరయాత్రాపి చ తే న ప్రసిద్ధ్యేద కర్మణః. నియతం కురు కర్మత్వం, నీకు నిర్దేశించిన, నీకు నియతమైన, నీకు విద్యుక్తమైన కర్తవ్య కర్మను చేయము. కర్మజ్యాయ హి అకర్మణః, ఎందుకంటే కర్మలను ఆచరింపకుండా ఉండుట కంటే కర్మలను చేయుటయే శ్రేష్టము. శరీరయాత్ర అపి చ తే, న ప్రసిద్ధ్యేత్ అకర్మణః. మరియు కర్మలను ఆచరించకపోవటచే తే శరీర యాత్ర అపి, నీ శరీర నిర్వహణ కూడా న ప్రసిద్ధ్యేత్ కొనసాగదు. నీకు నిర్దేశించిన శాస్త్ర విహిత కర్మలను ఆచరింపము. ఎందుకంటే కర్మలను చేయకుండా ఉండటం కంటే చేయటమే ఉత్తమము. కర్మలను ఆచరించకపోతే నీ శరీర నిర్వహణ కూడా సాధ్యపడదు అంటున్నారు పరమాత్మ. ఈ శ్లోకంలో నియతం అనే పదం చాలా ప్రధానమైన పదం. నియతం అంటే నియమంగా చేయవలసిన పని. మనిషిగా పుట్టినందుకు ధర్మశాస్త్రాలలోనూ వేదాలలోనూ పురాణాలలోనూ నిర్దేశించిన పనులు నియతమైన పనులు. అలాగే లౌకికంగా నేను ఈ పనులు చేస్తాను, నా బాధ్యత ఇది అని మనం ఒప్పుకొని దిగిన లౌకికమైన పనులు కూడా నియతమైన పనులే. రెండింటినీ మానటానికి వీల్లేదు అంటున్నారు పరమాత్మ. నియతమైన కర్మలు చేసినప్పుడే ఫలితం కలుగుతుంది. కర్మలను ఆచరించకుండా ఉండటము కంటే సత్కర్మలను చేయటము శ్రేష్టం. ఎప్పుడు వీలైతే అప్పుడు మనకు నిర్దేశించిన కర్మలను రాగద్వేషాలు లేకుండా, ఆసక్తి లేకుండా కర్మలను ఆచరించమంటున్నారు పరమాత్మ. నియతం కురు కర్మత్వం కర్మ జ్యాయో హ్యకర్మణః శరీరయాత్రాపి చ తే న ప్రసిద్ధ్యేద కర్మణః. నీకు నిర్దేశించిన శాస్త్రవిహిత కర్మలను ఆచరింపము. ఎందుకంటే కర్మలను చేయకుండా ఉండుట కంటే చేయటమే ఉత్తమము. కర్మలను ఆచరించకపోతే నీ శరీర నిర్వహణ కూడా సాధ్యపడదు అంటున్నారు పరమాత్మ. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.